Welcome back to Cook With Asra Anjum channel. Today అయితే పొటాటో అండ్ క్యారెట్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే కొద్దిగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని, వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టుకున్నామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. అంతేనండి, బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. గిన్నెలో అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. తాలింపు దినుసులు వేసుకుందాము. ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాము. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు పొటాటో క్యారెట్ ముక్కలు వేసుకుందాము. బాయిల్ చేసిన పొటాటో క్యారెట్ పీసెస్ కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే. మీరు ట్రై చేయకపోతే ఇప్పటి వరకు ట్రై చేసి చూడండి. చారులో అయినా దేంట్లోనన్నా ఫ్రై, పప్పు చారులో అన్నా సరే ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి హెల్తీ కూడా అండి క్యారెట్. ఇలా ఫ్రై చేసుకోవాలండి. పొటాటో క్యారెట్ అయితే ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచి వేసుకుందాము. దంచేసిన వెల్లుల్లి రెబ్బలండి. ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా. కారం వేసుకుందాము. క్యారెట్ బంగాళదుంప అయితే ఫ్రై అయిపోయిందండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇదిగోండి, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, టేస్టీ టేస్టీ యమ్మీ పిల్లలకి నచ్చే క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే ఇలా చేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా రెసిపీ ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.